Hello everyone, welcome to Suryaeducation channel. ఈ రోజుటి క్లాస్లో సిక్స్త్ క్లాస్ మ్యాథ్స్ దాంట్లో మనం త్రీ పాయింట్ ఫోర్ ప్రాబ్లమ్స్ను ఈ రోజుటి క్లాస్లో చూస్తాము. అయితే దాంట్లో ఫస్ట్ ప్రాబ్లం చూడండి. ఈ క్రింది సంఖ్యల యొక్క గాసాక ప్రధాన కారణాంక విభజన పద్ధతి మరియు భాగాహార పద్ధతి ద్వారా కనుగొనము. అయితే ఇక్కడ మళ్ళీ ఫోర్ బిట్స్ ఉన్నాయి. ఏమంటున్నాడు? గాసాక గాసాకాను రెండు రకాలుగా కనుక్కోవాలి. ఒకటి ప్రధాన కారణాంక విభజన పద్ధతి ప్రకారం, రెండవది భాగాహార పద్ధతి ప్రకారం. మీకు డౌట్ రావచ్చు, గాసాక అంటే ఏంది మేడం అనవచ్చు. గాసాక అంటే ఏం లేదండి, గరిష్ట సామాన్య కారణాంకం. దీనిని షార్ట్గా గాసాక అని పిలుస్తారు. గాసాక అంటే డౌట్ క్లియర్ అయింది కదా. వీటికి సంబంధించిన ఎగ్జాంపుల్స్ నేను వీడియో చివరిలో పెడతాను. బుక్లో ఉన్న ఎగ్జాంపుల్స్ మీరు ఒకసారి చూసుకోండి. దీనిలో ఫస్ట్ ప్రాబ్లం చూడండి, మనకు eighteen twenty seven thirty six ఉంది. దీనిని మనం ప్రధాన కారణాంకాల విభజన పద్ధతి ఒకటి, భాగాహార పద్ధతి ఒకటి, ఇవి రెండు ఏ విధంగా చేయాలో చూద్దాం రండి.
ఫస్ట్ బిట్లో ఫస్ట్ ప్రాబ్లం చూడండి, మనకు eighteen twenty seven thirty six ఉంది. అయితే ప్రధాన కారణాంక విభజన పద్ధతి ప్రకారంగా చూసుకున్నట్లయితే మనం గాసాకాని కనుక్కుంటున్నాం కదా. దీని ప్రకారంగా చూడండి, మనకు ఎయిటీన్ని తీసుకుంటే టూ నైన్ జా ఎయిటీన్, మళ్ళీ ఇది టూలో పోదు కాబట్టి నైన్ త్రీ టేబుల్లో తీసుకున్నట్లయితే త్రీ త్రీ జా నైన్. నెక్స్ట్ చూడండి, ఈ త్రీ అనేది త్రీ టేబుల్నే అవుతుంది కదా, త్రీ వన్ జా త్రీ. అయితే ఇక్కడ వన్ మనం వేయొచ్చు వేయకపోవచ్చు, ఎందుకంటే మనం ఇలా క్రాస్ మల్టిప్లై చేసినప్పుడు మనం వన్ కౌంట్ చే అంటే చేసిన ఆ వాల్యూలో డిఫరెన్స్ ఏమి ఉండదు అన్నట్టు ఇక్కడ వరకే మనం ఎనఫ్ చేయడం జరుగుతుంది. ఒకవేళ వేసుకున్నా నో ప్రాబ్లం అనమాట. ఇక్కడ నేను దీనికి మాత్రమే వేసినా కానీ మిగతా వాటికి ఏమీ వేయలేదు చూడండి. నెక్స్ట్ ఇప్పుడు ఎయిటీన్ కంప్లీట్ అయింది. నెక్స్ట్ ట్వంటీ సెవెన్ చూడండి. ట్వంటీ సెవెన్ తీసుకున్నప్పుడు మనం డైరెక్ట్ త్రీ టేబుల్నే అవుతుంది. టూ టేబుల్లో ఎలాగో పాసిబుల్ కాదు కాబట్టి త్రీ నైన్ జా ట్వంటీ సెవెన్. అగైన్ త్రీ తీసుకుంటే మళ్ళీ త్రీ త్రీ జా నైన్. ఇక్కడ మళ్ళీ మనము త్రీ వన్ జా త్రీ అని ఏం వేసుకోలేదు, ఎందుకంటే మనం ఇలా క్రాస్ చేసేటప్పుడు మళ్ళీ ఇక్కడ మనకు త్రీని యాజ్ టీజ్గా వస్తాయి కాబట్టి చేయలేదు. నెక్స్ట్ థర్టీ సిక్స్ చూడండి, టూ వన్ జా టూ, ఇక్కడ వన్ ఉంటుంది, సిక్స్ అంటే సిక్స్టీన్, టూ ఎయిట్ జా సిక్స్టీన్ వస్తుంది. మళ్ళీ అగైన్ టూ దాంట్లో చేస్తే టూ నైన్ జా ఎయిటీన్ కాబట్టి నైన్ వస్తుంది. మళ్ళీ ఇది టూ టేబుల్లో పోదు, నైన్ అనేది త్రీ టేబుల్ అవుతుంది కాబట్టి త్రీ త్రీ జా నైన్. ఇక్కడ చూడండి, ఇప్పుడు కారణాంకాలు రాసుకున్నట్లయితే ఎయిటీన్కి మనకు two into three into three వస్తుంది. అదేవిధంగా ట్వంటీ సెవెన్కి తీసుకున్నట్లయితే మనకు three into three into three వస్తుంది. ఇంకా నెక్స్ట్ థర్టీ సిక్స్కి తీసుకుంటే మనకు two into two into three into three వస్తుంది. ఇక్కడ మీరు వన్ వేసుకున్నా నో ప్రాబ్లం, వేసుకోకపోయినా మనకి ఇక్కడ ఏం కాదనమాట. వన్.
ఇవన్నీ దాంట్లో ఇప్పుడు చూడండి, ఉమ్మడిగా ఏదైతే ఉంటాయో వాటిని మాత్రమే తీసుకోవాలి. అంటే ఈ మూడిట్లో ఉమ్మడిగా ఉండాలి. ఇప్పుడు రెండు చూడండి, ఇక్కడ రెండు ఉంది, కానీ దీనిలో ట్వంటీ సెవెన్లో టూ ఉంది, ఇక్కడ నా ఎక్కడా లేదు. నెక్స్ట్ థర్టీ సిక్స్లో ఉంది, కాకపోతే ఏంటంటే దీంట్లో లేదు. మనం ఏమన్నా మూడిట్లో ఉంటేనే తీసుకోవాలని చెప్పినాం, కానీ ఇక్కడ మూడిట్లో లేదు కాబట్టి రెండుని తీసుకోకూడదు. నెక్స్ట్ త్రీ చూడండి, మనకు ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ త్రీ ఉంది, ఇక్కడ త్రీ ఉంది, అంటే ఒక త్రీని ఫస్ట్ నోట్ చేసుకుందాం. నెక్స్ట్ ఇంకొక త్రీ చూడండి, ఇక్కడ వన్ ఒక త్రీ ఉంది, ఇక్కడ ఒక త్రీ ఉంది, ఇక్కడ ఒక త్రీ ఉంది, అంటే త్రీ వేసుకున్నాం. మళ్ళీ వన్ కూడా మనం నోట్ చేసుకుంటే ఇక్కడ వన్లు ఉంటాయి కాబట్టి ఇక్కడ కూడా మనం వన్ వేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు త్రీ త్రీ జా నైన్, నైన్ వన్ జా నైన్, అంటే డిఫరెన్స్ ఏం చేంజ్ కాలేదు కాబట్టి ఈ వన్ నేను లీవ్ చేయడం జరిగిందనమాట, వేయకపోయినా ఏం కాదు. అంటే ఇప్పుడు చూడండి, వీటి యొక్క ఉమ్మడి కా మనకు ఎంత ఉంది కారణాంకము అంటే నైన్ ఉంది కాబట్టి మనకు ఎయిటీన్కి ట్వంటీ సెవెన్ థర్టీ సిక్స్ల యొక్క గరిష్ట సామాన్య కారకం అంటే కారణాంకము గాసాక మనకి ఎంత అవుతుంది, నైన్ అవుతుంది. ఇది నైన్, ఇది ప్రధాన కారణాంకాల పద్ధతి ప్రకారం. అయితే చాలామందికి ఇలా ఇండివిజువల్గా ఒక్కొక్క దాన్ని ఎందుకు వేసుకోవాలి, ఇలా కూడా వేసుకోవచ్చు కదా అని ఒక డౌట్ రావచ్చు. చూడండి, ఇలా వేసుకొని చేసినప్పుడు మనకి ఇక్కడ టూ, నేను ఇదంతా ఎక్స్ప్లెనేషన్ చేసలేను, జస్ట్ వేసాను, మళ్ళీ వీడియోలో ఎంత ఎక్కువ అవుతుందని చూసుకోండి ఒకసారి. ఇక్కడ మనకు two into three into three into one into three into two చేసినాం. మనం ఈ మూడిటికి కామన్గా ఇక్కడ ఉమ్మడిగా ఉన్నాయి మాత్రమే తీసుకున్నాం, ఇక్కడ అలా తీసుకోవడానికి పాసిబుల్ కాదు. ఇప్పుడు ఈ మూడిటికి అంటే ఇక్కడ ఒక్కొక్కటి మూడు ఉండాలి. చూడండి, ఇప్పుడు త్రీ అనేది వన్ టూ త్రీ ఉంది అంటే మూడు వచ్చినాయి. టూని తీసుకున్నట్లయితే ఓన్లీ టూనే ఉన్నాయి, ఇంకొకటి ఉందా, లేదు, అంటే ఇది కాదు. దాని ఆన్సర్ చూడండి, ఒకవేళ రెండు రెండింటిని తీసుకుంటే మీరు కొద్దిమంది ఎట్లా అంటే ఏ రెండు రెండు ఉన్నాయి, ఇది టూ ఉంది, ఈ త్రీని డబుల్ ఉన్నాయి, టూ కూడా డబుల్ ఉన్నాయి అని ఇట్లా టూ ఇంటూ త్రీ వేసుకుంటారు. మనకు ఆన్సర్ కన్ఫ్యూజ్ చేయడానికి వాళ్ళు ఎలా ఇస్తారంటే ఆప్షన్లో కూడా టూ ఇంటూ త్రీ సిక్స్ అని ఉంటుంది. ఇంకొక ఆప్షన్లో ఓన్లీ త్రీ మాత్రమే ఉండొచ్చు, ఎందుకంటే ఉమ్మడిగా అంటే మూడు ఉన్నాయి కాబట్టి ఇక్కడ మూడు డిజిట్స్, ఇక్కడ మూడు త్రీలు ఉన్నాయి, సో త్రీ అన్నట్టు త్రీ వేసుకోవచ్చు. ఇంకా కొద్దిమంది ఇలా కూడా ఆలోచిస్తారు, ఈ టూకి ఈడ టూ రెండు ఉన్నాయి, ఈ త్రీకి రెండు త్రీలు ఉన్నాయి అన్నట్టు ఈ రెండు టూలకి ఒక టూను, రెండు త్రీలకి ఒక త్రీని వేసుకొని సిక్స్ అని ఇలా కూడా వేసుకుంటారు. కానీ మనకు ఆన్సర్ అనేది అలా వేసుకుంటే రాంగ్ అవుతుంది. మనకు ప్రధాన కారణాంకాల విభజన పద్ధతి ప్రకారంగా చేయమన్నాడు, విభజన పద్ధతి అని మెన్షన్ చేసిండ్రు కాబట్టి ఈ ప్రాసెస్లోనే చేయాలి. చేస్తే మనకు సరైన సమాధానం నైన్ వస్తుంది కాబట్టి నైన్ అనేది కరెక్ట్. మనకు ఆప్షన్లు ఇలా త్రీ ఉన్నా సిక్స్ ఉన్నా ఫర్ ఎవర్ ఏది ఉన్నా మనకు దానితో సంబంధం ఉండదు. కాబట్టి ఇలాంటివి మీరు కొంచెం జాగ్రత్తగా చూసుకొని చేసుకోండి. మనకు ఇచ్చిన దాంట్లో ప్రధాన కారణాంక పద్ధతి అయిపోయింది. నెక్స్ట్ భాగాహార పద్ధతి చూడండి. కాసాకాని ఎలా కనుక్కోవాలి అంటే ఇప్పుడు మనకి ఇచ్చిన digits eighteen, twenty seven, thirty six. దీంట్లో ఫస్ట్ ఎయిటీన్ తోటి ఈ ట్వంటీ సెవెన్ని మనం భాగించాలి. చూడండి, ఎయిటీన్ వన్ జా ఎయిటీన్, ఎయిటీన్ టూ జా తీసుకుంటే ట్వంటీ సెవెన్ కన్నా ఎక్కువ అవుతుంది కాబట్టి ఎయిటీనే తీసుకుంటున్నాం. దీని నుంచి దీన్ని మనం మైనస్ చేసినప్పుడు ఇక్కడ మనకు నైన్ వస్తుంది. నైన్ వచ్చినాక మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఈ నైన్ తోటి ఈ ఎయిటీన్ను మనం డివైడ్ చేయాలి, ఎందుకంటే వీటన్నిటికే భాగాహార పద్ధతి చేస్తున్నాము. కా చూడండి ఇక్కడ నైన్ నైన్ తీసుకున్నప్పుడు నైన్ టూ జా ఎయిటీన్, దీంతో ఈ నైన్ తోటి ఈ ఎయిటీన్ ట్వంటీ సెవెన్ అనేది సాటిస్ఫైడ్ అయింది కాబట్టి ఇడికి ఇది ఎనఫ్. శేషం వచ్చే వరకు చేయాలి. ఇది ఎంతవరకు చేయాలి మేడం అంటే శేషం ఏడైతే జీరో వస్తుందో జీరో వచ్చే వరకు చేయాలి. ఒకవేళ ఈడ మనకు జీరో రాకపోతే మళ్ళీ మనం ఈడ వచ్చిన నెంబరు మళ్ళీ ఇలా భాగాహారం వేసుకొని ఈ నెంబర్ని మళ్ళీ ఈడ వేసుకొని చేసేవాళ్ళము. అలా జీరో వచ్చే వరకు మనకి ఇక్కడే జీరో వచ్చింది కాబట్టి దీన్ని ఇక్కడే ఎనఫ్ చేస్తున్నాం. వీడికి ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ మనకి ఇంకొకటి మిగిలింది ఏంది, థర్టీ సిక్స్ మిగిలింది. ఈ థర్టీ సిక్స్ని ఏం చేయాలంటే ఏదైతే మనకు ఈ మొత్తానికి శేషం వచ్చే వరకు ఉందో దాన్ని తీసుకొని థర్టీ సిక్స్ని భాగించాలి. ఇప్పుడు నైన్ అవుతుంది కదా మనకి, ఇక్కడ నైన్ తోటి మొత్తం సాటిస్ఫైడ్ అయింది కాబట్టి నైన్ వేసుకున్నాము. ఇప్పుడు నైన్ ఫోర్ జా థర్టీ సిక్స్ అంటే ఇక్కడనే మనకు వన్ స్టెప్లోనే ఇది మనకు శేషం జీరో వచ్చింది, ఇక్కడనేమో టూ స్టెప్లో వచ్చింది కాబట్టి ఇది సాటిస్ఫైడ్ అయిపోయింది. అంటే ఫైనల్గా మనకు ఎయిటీన్ ట్వంటీ సెవెన్ థర్టీ సిక్స్ల యొక్క గాసాక ఎంత, నైన్. అంటే చూడండి వీటికి మొత్తానికి మనకు ఇదేంది భాగాహార పద్ధతి లోపల గాసాక ఎంత అంటే నైన్. సేమ్ మనకు ఇంతకుముందు కూడా ఇది కారణాంకాల ప్రధాన కారణాంక విభజన పద్ధతిలో కూడా మనకు గాసాక ఎంత వచ్చింది, నైన్ వచ్చింది. అంటే రెండిట్లోనూ మనకు సేమ్గానే వచ్చిందనమాట. ఇది first problem. Next second problem చూడండి, one nought six, one fifty nine, two sixty five ఉంది. దీనిని ఫస్ట్ మనము ప్రధాన కారణాంకాల పద్ధతి ప్రకారంగా చేసినట్లయితే మనకు వన్ నాట్ సిక్స్ని చూడండి, టూ టేబుల్ లోపల టూ ఫైవ్ జా త్రీ, నెక్స్ట్ సిక్స్ ఏమో టూ త్రీ జా సిక్స్. ఈ ఫిఫ్టీ త్రీ అనేది మనకు ప్రధాన సంఖ్య కాబట్టి దేంట్లో పోదు, మళ్ళీ మనకు ఫిఫ్టీ త్రీలోనే పోతుంది. ఫిఫ్టీ త్రీ వన్ జా ఫిఫ్టీ త్రీ కాబట్టి వీడికి enough. Next one fifty nine చూడండి, మనకు త్రీ టేబుల్లో తీసుకున్నప్పుడు త్రీ ఫైవ్ జా ఫిఫ్టీన్, త్రీ త్రీ జా నైన్, మళ్ళీ ఫిఫ్టీ త్రీ ఉంది కాబట్టి అగైన్ సేమ్ ఫిఫ్టీ త్రీ జా టేబుల్ తీసుకుంటే అయిపోతుంది డైరెక్ట్. ఇంకా మిడిల్లో మీరు ఏ టేబుల్ తీసినా పోదు, ఇది ఓన్లీ ఫిఫ్టీ త్రీలో లేకపోతే వన్ ఫస్ట్ టేబుల్లో మాత్రమే పోతుంది కాబట్టి ఫిఫ్టీ త్రీ టేబుల్ వేసుకొని డైరెక్ట్ చేస్తే అయిపోతుంది. ఇది అయిపోయింది కదా. నెక్స్ట్ టూ సిక్స్టీ ఫైవ్ చూడండి, టూ సిక్స్టీ ఫైవ్ని ఫైవ్ టేబుల్లో చేస్తే మనకు ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, ఇక్కడ వన్ ఉంటుంది కదా అంటే ఫిఫ్టీన్, ఫైవ్ త్రీ జా fifteen, again fifty three same. ఇప్పుడు చూడండి ఇండివిజువల్గా మనం వన్ నాట్ సిక్స్కి కారణాంకాలు రాసుకున్నట్లయితే టూ ఇంటూ ఫిఫ్టీ త్రీ వస్తుంది మనకి, అంతే కదా, two into fifty three. One fifty నైన్కి చూడండి త్రీ ఇంటూ ఫిఫ్టీ త్రీ, మనకు టూ సిక్స్టీ ఫైవ్కి ఫైవ్ ఇంటూ ఫిఫ్టీ త్రీ అంటే దీనికి ఉమ్మడిగా ఉన్నటివి ఏంటిది ఫిఫ్టీ త్రీ. అంటే ఏంది దీనికి మనకు కారణాంకం ఏమవుతుంది అంటే గాసాక మనకు ఫిఫ్టీ త్రీనే అవుతుంది. ఇది ప్రధాన కారణాంకాల ప్రకారం అయిపోయింది. నెక్స్ట్ భాగాహార పద్ధతి కూడా చేయాలి కదా. భాగాహార పద్ధతి తీసుకున్నప్పుడు వన్ నాట్ సిక్స్ని తీసుకొని వన్ ఫిఫ్టీ నైన్ వేసుకోవాలి. ఇక్కడ చూడండి వన్ నాట్ సిక్స్ వన్లో పోతుంది మనకు, పోయినప్పుడు ఎంత ఫిఫ్టీ త్రీ వస్తుంది. ఇది లెస్ చేస్తే ఈ ఫిఫ్టీ త్రీని వేసుకొని మళ్ళీ ఇక్కడ ఉన్నది ఇక్కడ వేసుకోవాలి. వేసుకున్నప్పుడు చూడండి మనకు ఫిఫ్టీ త్రీ టూలో వన్ నాట్ సిక్స్ వస్తుంది, అంటే ఇక్కడ క్యాన్సిల్ అయింది. ఈ ఫిఫ్టీ త్రీ ఇది ఈడికి ఇది కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనకు లెక్కలో ఏమేమి ఇచ్చిండు అంటే వన్ నాట్ సిక్స్ ఇచ్చిండు, దాని తర్వాతకి వన్ ఫిఫ్టీ నైన్ ఇచ్చిండు, నెక్స్ట్ టూ సిక్స్టీ ఫైవ్ ఉంది. ఇప్పుడు మనకి ఇవి రెండు కంప్లీట్ అయినాయి. నెక్స్ట్ ఇది మిగిలింది కదా, దీన్ని ఏం చేయాలంటే ఇక్కడ ఫిఫ్టీ త్రీ తోటి మనకి సాటిస్ఫైడ్ అయింది కాబట్టి ఈ ఫిఫ్టీ త్రీని వేసుకొని ఈ మిగిలిన దానిని మనం భాగాహారం చేయాలి. అంటే ఫిఫ్టీ త్రీని భాగాహారం పద్ధతి ప్రకారం టూ సిక్స్టీ ఫైవ్ చేసినప్పుడు ఫిఫ్టీ త్రీ జా ఫైవ్లో మనకు టూ సిక్స్టీ ఫైవ్ డైరెక్ట్ వస్తుంది. అంటే మనకు one nought six, one fifty nine, two sixty five యొక్క గాసాకి ఎంత అవుతుంది, ఫిఫ్టీ త్రీ రావడం జరుగుతుంది అనమాట. ఇది సెకండ్ ప్రాబ్లం. నెక్స్ట్ దాంట్లోనే మనం థర్డ్ ప్రాబ్లం చూడండి, మనకు టెన్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఇచ్చిండు. అయితే ప్రతిసారి నేను రాయటం లేదండి, యాక్చువల్గా అయితే మనం ఇంత డీప్గా రాయాలి. ఇలా నేను రాయకుండా డైరెక్ట్ చేసేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ మీకు రెండు చెప్పేసిన కాబట్టి. ఇక్కడ చూడండి డైరెక్ట్ వేస్తే మనము టెన్ తీసుకున్నట్లయితే టెన్ ఫైవ్ జా టూ ఫైవ్ జా టెన్ కాబట్టి ఇక్కడ ఫైవ్ వస్తుంది. నెక్స్ట్ ఫైవ్ వన్ జా ఫైవ్. దీనికి చూడండి థర్టీ ఫైవ్కి ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్, సెవెన్ వన్ జా సెవెన్. ఈ ఫార్టీకి టూ టూ జా ఫోర్, ఈ జీరోకి ఈ జీరో. నెక్స్ట్ టూ వన్ జా టూ, జీరోకి జీరో, టూ ఫైవ్ జా టెన్, ఫైవ్ వన్ జా ఫైవ్. ఇక్కడ చూడండి టెన్ తీసుకున్నప్పుడు టూ ఇంటూ ఫైవ్, ఇక్కడ ఇంటూ వన్ వేసుకోవచ్చు, వేసుకోకపోయినా నో ప్రాబ్లం. అందుకే ఇక్కడ నేను వన్ లీవ్ చేసేసిన అనమాట. ఇక్కడ చూడండి నెక్స్ట్ థర్టీ ఫైవ్కు ఫైవ్ ఇంటూ సెవెన్, ఫార్టీకి two into two into two into five వేసుకోవాలి. అయితే ఇక్కడ ఉమ్మడిగా ఉన్న కాసాగమ చూడండి మనకు దీంట్లో మూడిట్లో కామన్గా ఉన్నది ఏంది అంటే రెండు ఇక్కడ ఉంది, దీంట్లో ఉందా లేదు, దీంట్లో ఉంది కానీ ఇక్కడ లేదు, కాబట్టి ఉమ్మడి ఇది కాదు. ఫైవ్ చూడండి ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది కాబట్టి ఉమ్మడి గాసాక ఎంత అవుతుంది, ఫైవ్ అవుతుంది. కాబట్టి థర్టీ ఫైవ్ మనకు టెన్ థర్టీ ఫైవ్ ఫార్టీల యొక్క గాసాక ఎంత అవుతుంది అంటే ఫైవ్ అవుతుంది. ఇది మనకు ప్రధాన కారణాంకాల పద్ధతి ప్రకారం. ఇంకొక పద్ధతి కూడా ఏది, భాగాహార పద్ధతి కదా. ఆ భాగాహార పద్ధతి తీసినప్పుడు చూడండి మనకు టెన్ థర్టీ ఫైవ్ ఫార్టీ తీసుకుంటే టెన్ చూడండి ఈ థర్టీ ఫైవ్ని బాగా బాగా భాగించాలి. ఇప్పుడు టెన్ త్రీ జా థర్టీ ఫైవ్ ఉంది, మళ్ళీ ఈ ఫైవ్ని ఈ టెన్ని తీసుకొచ్చి ఇక్కడ వేసుకున్నాము. వేసుకున్నప్పుడు ఫైవ్ టూ జా టెన్ ఇంకా పోతుంది కదా, అంటే ఇక్కడ మనకి ఏమొచ్చింది ఫైవ్ వచ్చింది. ఫైవ్ సాటిస్ఫై చేసింది దీన్ని, కాబట్టి ఈ ఫైవ్ తోటి ఈ ఫార్టీని మనం భాగాహారం చేయాలి. అలా చేసే ఫైవ్ ఎయిట్ జా ఫార్టీ అంటే జీరో వచ్చింది. ఈ ఫైవ్ అనేది ఈ మూడింటిని సాటిస్ఫై చేసింది కాబట్టి, ఈ రెండింటిని సాటిస్ఫై చేసింది కాబట్టి వీటి యొక్క గాసాకా కూడా ఎంత అవుతుంది, ఫైవ్ రావడం జరుగుతుంది.
ఫస్ట్ బిట్లో లాస్ట్ ప్రాబ్లం చూడండి, thirty two, sixty four, ninety six, one twenty eight. అయితే ఇంతకుముందు మనకు త్రీ డిజిటే ఉన్నాయి, ఇక్కడనేమో ఒకటి ఎక్స్ట్రా ఇచ్చిండనమాట. ఫస్ట్ దీని ప్రధాన కారణాంకాల పద్ధతి ప్రకారం తీసుకుంటే మనకు థర్టీ టూను ఈ ప్రకారంగా నేను ఇంకా మళ్ళీ ఎక్స్ప్లెనేషన్ చేస్తలేను, లెంత్ ఎక్కువవుతుందని. ఈ ప్రకారంగా మనము చేసుకోవాలి అనమాట కారణాంకాలు. అదేవిధంగా సిక్స్టీ ఫోర్కి, ఇంకా నైంటీ సిక్స్కి, తర్వాతకి వన్ ట్వంటీ ఎయిట్కి చేసినాక ఇక్కడ చూడండి థర్టీ టూకి ఇక్కడ ఏమేమి వచ్చినాయి, two into two into two into two into అంటే one two three four five వచ్చినాయి. One two three four five వచ్చినాయి ఈ థర్టీ టూకి. నెక్స్ట్ ఇక్కడ చూడండి సిక్స్టీ ఫోర్ ఉంది, సిక్స్టీ ఫోర్కి one two three four five six, one two three four five six వేసుకున్నాం. మళ్ళీ నైంటీ సిక్స్కు one two three four five, five tool అంటే చూడండి one two three four five. Next three one ఉంది కాబట్టి త్రీ వేసుకున్నాము. వన్ ట్వంటీ ఎయిట్కి one two three four five six seven, seven tool వేసుకున్నాము. అయితే ఇక్కడ చూడండి మనకు ఉమ్మడిగా కావాలి, ఈ మూ నాలుగు ఇట్లా ఉమ్మడిగా ఎన్ని టూలు ఉన్నాయి అంటే ఫైవ్ ఉంటాయి, ఎందుకంటే దీనికే తక్కువ ఉన్నాయి, మిగిలిన వాటికి ఎక్కువ ఉన్నాయి. కాబట్టి ఈ ఫైవ్ చూడండి one two three four five అంటే టూలు ఎన్ని ఉన్నాయి, ఫైవ్ ఉన్నాయి. కాబట్టి ఇక్కడ మనకు ఫైనల్గా ఎన్ని వస్తుంది ఉమ్మడిగా అంటే ఫైవ్. ఫైవ్ అంటే మనము ఆ ఫైవ్ని మనం క్రాస్ మల్టిప్లికేషన్ చేస్తే థర్టీ టూనే వస్తుంది. టూ టూ జా ఫోర్, ఫోర్ టూ జా ఎయిట్, ఎయిట్ టూ జా సిక్స్టీన్, సిక్స్టీన్ టూ జా థర్టీ టూ కదా, కాబట్టి థర్టీ టూ వస్తుంది. అంటే దీని యొక్క మన గాసాకా కూడా ఏమవుతుంది, థర్టీ టూ రావడం జరుగుతుంది అనమాట. నెక్స్ట్ దీంట్లోనే భాగాహార పద్ధతి ప్రకారం చేసినప్పుడు థర్టీ టూని వేసుకొని సిక్స్టీ ఫోర్ని చేసుకున్నప్పుడు మనకి థర్టీ టూ జా మనకు సిక్స్టీ ఫోర్ రావడం జరుగుతుంది. ఇది సాటిస్ఫైడ్ అయింది కాబట్టి నెక్స్ట్ ఈ థర్టీ టూ తోటి మనము దీన్ని చేస్తున్నాం. ఒకవేళ ఇక్కడ సాటిస్ఫైడ్ కాకుంటే ఇక్కడ మళ్ళీ మనకు అగైన్ ఇంకొక స్టెప్ వచ్చేది, కాకపోతే ఇది ఇక్కడనే అయిపోయింది కాబట్టి మనకి డైరెక్ట్ దీంతో సాటిస్ఫైడ్ అయింది కాబట్టి దీనే వేసుకొని నెక్స్ట్ దాన్ని చేయాలన్నమాట. అంటే ఇక్కడ చూడండి మనకి ఇచ్చిన ప్రాబ్లంలో thirty two, sixty four, ninety six మనకు వన్ ట్వంటీ ఎయిట్ ఉంది. ఈ థర్టీ టూ వేసుకొని దీన్ని చేసినాము. ఇక్కడ మనకి ఇది సాటిస్ఫైడ్ చేసింది సిక్స్టీ ఫోర్ని, కాబట్టి అగైన్ మనం థర్టీ టూ వేసుకొని ఈ నైంటీ సిక్స్ని చేయాలి. చేసినప్పుడు చూడండి త్రీ జా నైంటీ సిక్స్ వస్తుంది, అంటే ఇక్కడ కూడా థర్టీ త్రీని సాటిస్ఫైడ్ చేసింది. మళ్ళీ అగైన్ థర్టీ టూని వేసుకొని వన్ ట్వంటీ ఎయిట్ని చేసినప్పుడు ఫోర్ వస్తుంది, అంటే థర్టీ టూ ఫోర్ జా మనకు వన్ ట్వంటీ ఎయిట్ రావడం జరుగుతుంది. అంటే ఫైనల్గా thirty two, sixty four, ninety six and one twenty eight యొక్క గాసాక మనకి ఎంత అవుతుంది అంటే థర్టీ టూ రావడం జరుగుతుంది. దీంతో మనకు ఫస్ట్ బిట్ ప్రాబ్లమ్స్ కంప్లీట్ అయినాయి.
నెక్స్ట్ సెకండ్ ప్రాబ్లం చూడండి, మనకు ఫైవ్ not four comma మనకు నైన్ సెవెంటీ టూ మరియు థౌజండ్ ఎయిటీల యొక్క ఉమ్మడి కారణాంకాలలో గరిష్ట సంఖ్యను కనుగొనండి.
సెకండ్ ప్రాబ్లం చూడండి, మనకి ఇచ్చిన దాంట్లో five hundred and four, seven ninety two, అదేవిధంగా థౌజండ్ ఎయిటీ ఉంది. అయితే ఇక్కడ చూడండి, మనకు ఫైవ్ not ఫోర్ని వేసుకొని మనము ఈ సెవెన్ నైంటీ టూను భాగించాలి. చేస్తే మనకి ఇక్కడ చూడండి వన్ జాలా కదా, మళ్ళీ టూ తీసుకుంటే ఎక్కువ అవుతుంది కాబట్టి వన్ జా తీసుకున్నాము. ఫైవ్ not four దీన్ని మైనస్ చేస్తే టూ ఎయిటీ ఎయిట్ వస్తుంది. ఈ టూ ఎయిటీ ఎయిట్ని మళ్ళీ ఇక్కడ ఉన్న ఫైవ్ not four తీసుకొని మళ్ళీ మనం భాగిస్తే మళ్ళీ సేమ్ వన్లోనే పోతుంది. అన్నప్పుడు దీన్ని మళ్ళీ మైనస్ చేస్తే ఇక్కడ చూడండి ఎట్లెట్లా మైనస్ చేయాలి అంటే ఫస్ట్ ఫ ఈ ఫోర్లో నుంచి ఎయిట్ పోదు కాబట్టి ఇక్కడ అడగాలి. ఆల్రెడీ ఇక్కడ జీరో ఉంది కాబట్టి ఇక్కడ నుంచి తీసుకుంటే జీరో కాడ ఇక్కడ వన్ ఆడే వరకు టెన్ అవుతుంది. ఈ టెన్ల నుంచి ఇక్కడ ఒకటి అప్పు ఇచ్చినప్పుడు ఇక్కడ ఫోర్టీన్ అవుతుంది, ఇక్కడ నైన్ అవుతుంది, ఇక్కడ ఫోర్ అవుతుంది కదా. ఆ ప్రకారంగా మనం మైనస్ చేస్తే టూ సిక్స్టీన్ అవుతుంది. ఇంక మీకు చిన్నపిల్లలు కాదు కాబట్టి నేను చెప్పుకుంటూ వెళ్ళిపోతా చూడండి. టూ సిక్స్టీన్ మళ్ళీ సేమ్ టూ సిక్స్టీన్ వన్లో మనకు తీసేస్తే మనకి ఎంత వస్తుంది, సెవెంటీ టూ వస్తుంది. ఈ సెవెంటీ టూ తోటి మళ్ళీ ఈ టూ సిక్స్టీన్ని చేస్తే మనకు సెవెంటీ టూ త్రీలో ఇది జీరో వస్తుంది. అంటే శేషం అనేది ఇక్కడ వచ్చింది కాబట్టి వీటితోటి ఇది సాటిస్ఫైడ్ అయిపోయింది. నెక్స్ట్ చూడండి, మనకి ఇంకొకటి మిగిలింది, ఏది థౌజండ్ ఎయిటీ అనేది. ఈ థౌజండ్ ఎయిటీని మనం ఏం చేయాలి అంటే ఈ సెవెంటీ తోటి భాగించాలి. భాగించినప్పుడు చూడండి మనము ఈ ఫోర్ డిజిట్ని ఇది సాటిస్ఫైడ్ చేయలేదు. ఎందుకంటే మనం సెవెంటీ టూ ఇంటూ టెన్ చేసినా కూడా మనకు సెవెన్ ట్వంటీనే అవుతుంది, కానీ సె థౌజండ్ ఎయిటీని మాత్రం దాని దరిదాపులో కూడా ఉండదు. కాబట్టి మనం ఓన్లీ త్రీ డిజిట్ని మాత్రమే తీసుకుందాం. ఫోర్ డిజిట్స్ ఉన్నాయి, వన్ టూ త్రీ ఫోర్ డిజిట్స్ ఉన్నాయి కదా. ఈ ఫోర్ బదులు మనం టూ డి త్రీ డిజిటే తీసుకుందాం. అంటే సెవెంటీ టూ వన్ జా, మళ్ళీ టూ తీసుకుంటే ఈ వన్ నాట్ ఎయిట్ కంటే ఎక్కువ అవుతుంది కాబట్టి వన్నే తీసుకుంటున్నాం. తీసుకొని ఇక్కడ మనం మైనస్ చేసినప్పుడు చూడండి మనకు టూ ఎయిట్ల నుంచి టూ పోతే సిక్స్ వస్తుంది. ఇక్కడ జీరో నుంచి సెవెన్ పోదు కాబట్టి పక్కల నుంచి ఒకటి తీసుకున్నట్లయితే టెన్ అవుతుంది. టెన్ల నుంచి సెవెన్ పోతే త్రీ వస్తుంది, థర్టీ సిక్స్ అయింది. ఇక్కడ ఆల్రెడీ మనకి జీరో మిగిలింది కదా, ఆ జీరోని యాజ్ టీజ్గా ఇక్కడ వేసుకోవాలి. చాలామందికి డౌట్ ఉండి ఉంటుంది, దీనిలాగా చేయొచ్చు కదా, దీన్ని ఎందుకు మళ్ళీ ఇక్కడ స్టాప్ చేస్తున్నారు అని. అయితే ఇక్కడ చూడండి, మనకు ఇక్కడ పక్కల వేరే డిజిట్స్ ఏవి దీనికి లేవు, కానీ దీనికి ఇక్కడ పక్కలో డిజిట్ మిగిలింది మిగిలింది కాబట్టి మనం ఇలా పద్ధతి ప్రకారం చేస్తున్నాం. ఒకవేళ దీనికి కూడా ఈ ప్రకారంగా ఉన్న దాన్ని కూడా మనం ఏం చేస్తుంటామంటే ఇట్లనే చేసేవాళ్ళం. ఇక్కడ లేదు కాబట్టి ఈ ప్రాసెస్లో పోయినాం, ఇక్కడ ఉంది కాబట్టి ఇది ఈ ప్రాసెస్లో చేస్తున్నాం. ఇప్పుడు చూడండి త్రీ సిక్స్టీ వచ్చింది. ఈ త్రీ సిక్స్టీ అనేది సెవెంటీ టూలా మనం చేస్తే సెవెంటీ టూ ఇంటూ ఫైవ్ చేస్తే మనకి త్రీ సిక్స్టీ వస్తుంది. వీడికి శేషం జీరో, రెండింటికి మైనస్ చేస్తే జీరో వస్తుంది. ఒకవేళ ఈడ మనకు జీరో రాకుండా ఏదైనా డిజిట్ వచ్చింటే సపోజ్ ఇప్పుడు సింగిల్ డిజిట్ కానీ డబల్ డిజిట్ కానీ వచ్చింటే మనం డెఫినెట్గా మళ్ళీ ఇక్కడ భాగాహారం వేసుకొని సెవెంటీ టూనే వేసుకునే వాళ్ళం. కానీ మనకి ఇక్కడనే సాటిస్ఫైడ్ అయింది కాబట్టి ఇక్కడితోటి మనం ఆపేస్తున్నాం. ఇది ఒకసారి బాగా చూసుకోండి కన్ఫ్యూజ్ కాకుండా భాగాహారాన్ని. ఇది సెవెంటీ టూ అంటే మనకి ఫైనల్గా ఇక్కడ గాసాకా ఎంత అంటే సెవెంటీ టూ అనేది గుర్తుంచుకోవాలి. ఇక్కడ చూడండి మనకు సెవెన్ నైంటీ టూ, ఇది సారీ అండి, ఇది సెవెన్ నైంటీ టూ మరియు థౌజండ్ ఎయిటీ యొక్క గాసాకా ఎంత అంటే సెవెంటీ టూ. అంటే ఫైనల్గా మనకు five nought four, seven ninety two మరియు థౌజండ్ ఎయిటీల యొక్క గాసాకా ఎంత సెవెంటీ టూ. ఇది మనకు second problem.
Next third, fourth, fifth problem చెప్పుకుంటే మనకు ఇది కంప్లీట్ అవుతుంది. అయితే ఇక్కడ చూడండి, ఇవి ఇప్పటికే వీడియో చాలా లెంత్ ఎక్కువైంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో ఈ మిగతా ప్రాబ్లమ్స్ చెప్పుకుందాము. ఇంతటి వరకు మీకు మా క్లాస్ నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.